Welcome to J H brothers farming. ఈరోజు వచ్చేసరికి అయితే బీరకాయకైతే టూపులు ఎగిరేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. చూసే ప్రతి ఒక్కరూ చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. నిన్నటినే ఎగిరిచ్చా ఫ్రెండ్స్, కొంచెం సేపు అలా పెడదామనే ఉద్దేశంతో అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు వచ్చేసరికి అయితే ఇంక చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి అయితే బీరకాయలకు టూపులు ఎగిరేయడం జరిగింది. తర్వాతలో భాగంగా అయితే మాత్రం బీరకాయకైతే పాత పాత బీరకాయ కదా ఫ్రెండ్స్ ఇది, దీనికైతే ఇల్లు విడవడం జరిగింది. రేపటి రోజునైతే కోత తెంపడానికి ఇల్లు అయితే కట్టడం జరుగుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందరికి తీసుకురావడానికి ట్రై చేస్తూ ఉంటాను. చూసే ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈరోజు వచ్చేసరికి అయితే పత్తికొండ మార్కెట్కి వెళ్ళాలనుకున్నాను ఫ్రెండ్స్, కానీ టైం కుదరలేదు. అందువల్ల అయితే మా ఫ్రెండ్స్ అయితే పోయారు. ఒక మీ రాయలసీమ కుర్రాడులోనైతే ఛానల్లోనైతే వీడియో మధ్యాహ్నం లోపు అయితే అప్లోడ్ చేస్తాం చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మీరు ఎక్కడి నుంచి అయితే వీడియోలు చూస్తున్నారో మాత్రం ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్కి సపోర్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి.
ఇది వచ్చేసరికి అయితే నాటి దగ్గర దగ్గరగా ఒకటి త్రీ ఫోర్ మంత్స్ కంప్లీట్ అయింది చూడండి ఫ్రెండ్స్. బీరకాయ నాటి మాత్రం ఫోర్ మంత్స్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు ఫ్రెండ్స్. ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ ఉంటే మాత్రం ఫోర్ మంత్స్ కంప్లీట్ అవుతుంది. ఇంకా ఇప్పటికైతే అక్కడక్కడ పడుతున్నాయి ఇంకా కాయలు అయితే మాత్రం. ఇది రీసెంట్గా అయితే నాటుకోవడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. ఇలా ఉన్నది ఫ్రెండ్స్ ఫస్ట్ ఇలా పిల్లలు పిల్లలు దాన్ని వచ్చేసరికి అయితే ఇలా చదును చేయడం జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఇలా పిల్లలు ఉండడం వల్ల వచ్చేసరికి అయితే ఫ్రెండ్స్ బీరకాయ గ్రోతింగ్, బీరకాయ సాగేటప్పుడు అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని అయితే ఇలా భూమిని అయితే చదును చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్.
ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా ఎక్కువ పిల్ల ఉన్న దానివల్ల అయితే ఇలా చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంతకుముందు అయితే ఇక్కడ కనిపిస్తున్న మూడు పెట్టెలను అయితే చేయడం జరిగింది. ఈరోజు వచ్చేసరికి అయితే ఈ పెట్టెనైతే చేస్తున్నా ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే.
ఇంత చిన్న మొక్కలకి అప్పుడైతే మొగ్గలు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. పువ్వు పోయింది, ఆటోమేటిక్గా ఊడిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకు అది సాయంత్రం అన్ని అన్ని ఫ్లవర్స్ మార్నింగ్ పూట వికసిస్తాయి. బీర పువ్వు మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కువ శాతం వచ్చేసరికి అయితే సాయంత్రం పూట వికసిస్తాయి చూడండి ఫ్రెండ్స్. బీర పూత వచ్చేసరికి అక్కడక్కడ కూడా వచ్చాయి మొగ్గలు అయితే. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా కానీ మన ఛానల్లో వీడియోస్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా చదును చేయడానికి గల కారణం వచ్చేసరికి అయితే మా బీరకాయలోన పేను ఎక్కువ శాతం పడింది. ఇలా ట్యూబులు ఎగిరించిన తర్వాత ఇలా పెళ్ళని చదును చేసుకుంటే ఎక్కడైనా పెళ్ళ కింద ఉన్నది అలాగే చనిపోతుందన్న ఉద్దేశంతో అయితే ఇలా చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. బీరకాయలు గ్రోతింగ్ వచ్చే సమయంలో అయితే కొంచెం పిల్లలు ఇబ్బంది పెడతాయనే ఉద్దేశంతో అయితే ఇలా చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. పెళ్ళ చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, అందువల్ల అయితే ఇలా చేసుకోవడం జరుగుతుంది. తెల్ల మనము పందిరి వేయడం లేదు ఫ్రెండ్స్. దీన్ని బీరకాయను వచ్చేసి మొదటిసారిగా కింద పాదులు పరుచుకునే విధంగా అయితే సెట్ చేసుకున్నాము. ఎందుకంటే మనకు మనకు బడ్జెట్ అంత బడ్జెట్ పెట్టలేం ఫ్రెండ్స్. మనం ప్రతిసారి కూరగాయలు అంటే మనం ఒకసారి రేట్ ఉండొచ్చు, ఒకసారి రేట్ ఉండకపోవచ్చు. అలా దాన్ని బేస్ చేసుకొని పందిరి అయితే వేయడం లేదు.
బీరకాయలు ఎలా ఉన్నాయో చూడండి, చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఇంకా ఇలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ బీరకాయలు అయితే. Hi friends, welcome to J H brothers bulls farming. ఈరోజు వచ్చేసరికి అయితే మా బీర పొలానికి వాటర్ అయితే ఇచ్చుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకోసం అంటే రేపటి రోజునైతే కోత స్టార్ట్ అవుతుంది, అందువల్ల అయితే వాటర్ అయితే ఇచ్చుకోవడం జరుగుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ ఎవరైనా కానీ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి అయితే మన వీడియోలు చూస్తున్నారో చిన్న కామెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం చేసే వ్యవసాయం పనుల గురించి కానీ మన ఛానల్లో రెగ్యులర్గా అప్డేట్స్ వస్తుంటాయి చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు చూసే ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మన ఛానల్కి అయితే సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. తోట మాత్రం కనీగా కంప్లీట్ అయింది ఫ్రెండ్స్, అయ్యడం అయితే మాత్రం. కానీ కాయలు అక్కడక్కడ రావడం వల్ల అలాగే పెట్టుకోవడం జరిగింది. మరి ఇంకా ఏది పంట వేయడానికైతే టైం లేదు కదా ఫ్రెండ్స్, అందువల్ల అయితే ఏదో కాస్త కూస్తో పండుతుంది అన్న ఉద్దేశంతోనైతే అలాగే విడిచిపెట్టి మందులు కానీ అలా స్ప్రే చేసుకోవడం కానీ ఏమైనా చల్లే మందులు కానీ చల్లడం కానీ అలాగే చేసుకోవడం జరుగుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. వీడియోలు చూస్తూ మాత్రం వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్, మన ఛానల్ మానిటైజేషన్కి చాలా చేరువలో ఉంది, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే పత్తికొండ మార్కెట్ అయితే సోమవారం ఎద్దుల సంతకైతే పోలేదు ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ అయితే పోయినారు. ఆ ఛానల్లో వీడియోస్ వస్తాయి వాళ్ళ ఛానల్లో. వాళ్ళ ఛానల్ నేమ్ వచ్చేసరికి అయితే మీ రాయలసీమ కుర్రాడు, అలాగే రాయలసీమ బుల్స్ ఫార్మింగ్ ఒకటి ఫ్రెండ్స్. ఆ ఛానల్లో అయితే ఎద్దుల రేటు వివరాలు, అలాగే మార్కెట్లో గురించి వచ్చిన ఎద్దులు కానీ చూపించడం కానీ అన్నీ అలా వస్తాయి వీడియోలు. చూసి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయడానికైతే ట్రై చేయండి. ఎస్ఎస్ బుల్స్ క్లబ్ ఒకటి, మీ రాయలసీమ కూడా చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ మాత్రం వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ please like and subscribe friends. చూడండి ఫ్రెండ్స్, బీరకాయ అయితే ఇది మనం నాటుకొని దగ్గర దగ్గరగా ఫోర్ మంత్స్ కంప్లీట్ అవడానికి అయితే రావడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. ఈ బీరకాయ మనం నాటి ఇప్పటికైతే ఫోర్ మంత్స్ కంప్లీట్ అయ్యి కావడానికి ఒక టూ డేస్ లేక ఒక త్రీ ఫైవ్ డేస్ అయితే ఖాళీగా ఉంది అంతే. మరి రీసెంట్గా అయితే అక్కడ నాటుకున్నాం చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ బీరకాయ డైలీ వారి అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటా. ప్రతి ఒక్కరూ చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. అలాగే మీరు మన వీడియోస్ ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో చిన్న కామెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి. వీడియోలు చూస్తూ మాత్రం వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా బీరకాయ వేసిన అనుభవం ఉంటే, మా మా పొలాల్లో అయితే ఎక్కువ శాతం ఇబ్బంది పెడుతున్న మాకైతే ఇలా ఆకు ఎండిపోవడం ఫ్రెండ్స్. ఇలా ఆకు ఎండిపోవడం వల్ల అయితే మనకు కాయ నాణ్యత తగ్గిపోతుంది ఇలా కా ఆకు ఎండిపోవడం వల్ల. అలా జరగకుండా మీకు ఏమైనా జాగ్రత్తలు తెలిసి ఉంటే నాకు తెలియచేయడానికి ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చేసరికి అయితే కంటెంట్ మనం చేసే వ్యవసాయం పనులు, అలాగే మన చుట్టూ చుట్టుపల్లెల్లో కానీ ఎక్కడైనా కానీ ఏవైనా రైతు వారి సంబరాలు భాగంగా గిరకబండి పోటీలు కానీ బండలాగుడు పోటీలు కానీ నిర్వహిస్తే మాత్రం అలాంటి వీడియోలు మనం మన ఛానల్లో live live పెట్టడం కానీ వీడియోస్ తీసుకొచ్చి పెట్టడం కానీ జరుగుతూ ఉంటుంది. అలాంటి వీడియోస్ చూసి మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మన ఛానల్లో వచ్చేసరికి అయితే కంటెంట్ ఎక్కువ శాతం వచ్చేసరికి అయితే ఎద్దుల గురించి, మనం చేసే వ్యవసాయం పనుల గురించి, మనం ఏవైతే మందులు స్ప్రే చేసినా చల్లే మందులు కానీ అలాంటి వాటి గురించి అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటారు చూడండి ఫ్రెండ్స్. చూసి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరిని మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. చూడండి ఫ్రెండ్స్, మనం చేసే వ్యవసాయం పనుల గురించి డైలీ వారీ అప్డేట్స్ అయితే తెలియజేస్తూ ఉంటా. ఎవరైనా బీరకాయ పెట్టాలని ఉద్దేశం ఉన్న వాళ్ళైతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, మనం ఎలా చేసాము ఏంటి అనేది అయితే తెలుస్తూ ఉంటుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రీసెంట్గా కూడా పెట్టాం కదా, వాటి గురించి కూడా అప్డేట్స్ ఇస్తూ ఉంటా. అప్పుడైనా కానీ తెలుసుకోవడానికి ట్రై చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితోనైతే live ఎండ్ చేస్తున్నా. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.